Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే, ధన ప్రవాహంగా ఉండబోతుంది. జూలై ఎనిమిదిన ఉత్తరాభద్ర నక్షత్రంలో రాహు ప్రవేశించాడు. ఇది శని నక్షత్రం. దీంతో కొన్ని రాశుల వారికి మే రెండు వేల ఇరవై ఐదు వరకు డబ్బులు చూస్తారు. ఇది ఏ రా ఏ రాశి వారో ఎక్కడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాల్లో రాహువు అశుభ ఫలితాలు ఇచ్చేవాడిగా చూస్తారు. రాహుకేతువులు ఎప్పుడు విడదీయరాని గ్రహాలు. వివిధ రాశుల్లో ప్రయాణించిన వారి కార్యక్రమాలు ఎల్లప్పుడూ ఒకేలాగా ఉంటాయి. రాహు పద్దెనిమిది నెలలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. శని తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహం రాహువు కాబట్టి అందరూ భయపడతారు. గత ఏడాది అక్టోబర్ నెలాఖరులో రాహు మీనరాశిలో ప్రవేశించాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. రాహు కదలికలన్నీ కూడా అన్ని రాశుల వారిపై ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. జూలై ఎనిమిదిన ఉత్తరాభద్ర నక్షత్రంలో రాహు ప్రవేశించాడు. ఇది శని నక్షత్రము. కొన్ని రాశుల వారికి మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా డబ్బులు చూస్తారు. ఆ రాశులు ఎవరో చూద్దాం. వృషభ రాశి వారు. మీ రాశి రాహు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు ఆందోళనతో బాధపడుతూ ఉంటే అది పరిష్కారం అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు మంచి పురోగతి సాధిస్తారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలు గడిస్తారు. తులారాశి వారు. రాహు మీకు ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మీకు అదృష్ట మద్దతు లభిస్తుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు మీకు విజయాన్ని అందిస్తాయి. మీకు ప్రమోషన్స్, జీతం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశివారు. రాహు మీకు ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పురోభివృద్ధిని ఇవ్వబోతూ ఉన్నారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. నూతన పెట్టుబడులు మంచి లాభాలను తీసుకొస్తాయి. పెండింగ్లో పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక ప్రగతిలో ముందుకు వెళ్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా మీకు పెరగడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.